Hi friends, welcome to shaaranyaavlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మనము చిన్నప్పటి మధుర జ్ఞాపకాలను తలపించే ఒక చిన్న రెసిపీ, టేస్టీ టేస్టీ సేమియా తయారు చేయబోతున్నాం. తక్కువ పదార్థాలు, తక్కువ సమయం, బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పటికీ బోర్ అనిపించని మధుర స్వీట్ జ్ఞాపకాన్ని తయారు చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టేసి వేడి చేయాలి. పాయసానికి కానీ ఎలాంటి పదార్థాలకి కొంచెం మందపాటిది ప్యాన్ ఉంటే మనకి త్వరగా మాడవ్వకుండా బాగుంటుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇలాచీ వేసానండి. ఇది కొంచెం హీట్ అవ్వంగానే దీని మీద నెయ్యి వేయడం జరుగుతుంది. మనకి స్వీట్స్లో మెయిన్గా ఉండాల్సింది నెయ్యి. సో 1 స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు మెయిన్ ఐటమ్ వచ్చేసి సేమియా అండి. సో మనం ఇందాక ఇలాచీ అండ్ నెయ్యి వేసాం కదా, అదే నెయ్యిలో ఫస్ట్ మనం సేమియాని షాలో ఫ్రై చేయాలి, డ్రై రోస్ట్ చేయాలి. ఇక్కడ మీకు 2 రకాలు ఉంటాయండి. మీరు డైరెక్ట్ మనకి సూపర్ మార్కెట్లో రోస్ట్ చేసిన సేమియాలు కూడా ఉంటాయి. సో అదైతే డైరెక్ట్గా పాలు వేడి చేసి వేసుకోవచ్చు. లేదు ఇలాంటి బాంబినో అయితే మాత్రము దీన్ని మనము ఒకసారి డ్రై రోస్ట్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఎందుకు అంటే మనం అలాగే పచ్చిది వేసాము అని అంటే అది బంక బంకగా పిండి పిండిగా రావడం జరుగుతుంది. సో ఇలా మనము షాలో ఫ్రై చేసామనుకోండి, చూడండి మీరు గమనించవచ్చు మొత్తం అంతా బ్రౌన్ కలర్గా రోస్ట్ అవ్వడం జరుగుతుంది. సో అండ్ ఇలా మనకి నెయ్యి నేను ఎంత వేసానన్నది మీకు అర్థమయ్యే ఉండొచ్చు. సో స్వీట్స్ కాబట్టి కొంచెం ఎక్కువ నెయ్యే ఉంటుంది. ఇప్పుడు మనము ఇది నేను ఆల్రెడీ మార్నింగ్ పాలని బాగానే వేడి చేసి పక్కకు పెట్టేశాను. బట్ ఇప్పుడు చల్లారిపోయాయి కాబట్టి దీన్ని మళ్ళీ ఒకసారి నేను హీట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు పాలు వేడయ్యాయి కదా, సో పంచదార వేసేసి కలిపేద్దామండి. స్వీట్స్ అన్నప్పుడు పంచదార నెయ్యి ఎక్కువగా వేయడం అలవాటు, బట్ లిమిట్గా ఉంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువగా తీపి నెయ్యి ఉన్నా కూడా సమ్టైమ్స్ అది కొన్నిసార్లు నచ్చకపోవచ్చు. మనం రోస్ట్ చేసుకున్న సేమియాని ఈ పాలల్లో వేసి కలిపేయాలండి. సో ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఎక్కువగా మంట పెట్టేసి త్వరగా ఉడికించొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేయాలి. ఎందుకంటే మనము డ్రై రోస్ట్ చేసాం కాబట్టి సేమియా అన్నది గట్టిగా అవుతుంది. అండ్ అది ఇప్పుడు పాలల్లో వేడి చేసేటప్పుడు అది మెత్తగా అవ్వడానికి అది స్లో మోషన్లో మెత్తగా అవుతే మనకు టేస్ట్ అండ్ లుక్ వైజ్ కూడా బాగుంటుంది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, చిన్నగా చిన్నగా పొంగిపోతుంది. ఫ్రెండ్స్ ఒక్కసారి ఆ టెక్స్చర్ చూడండి, అమాంతం అలాగే స్పూన్ తీసేసుకోవాలి అని ఉంది, కానీ వద్దండి. ఫస్ట్ మనం ప్రిపరేషన్.
టేస్టీ సేమియా ప్రిపేర్ అయిపోయిందండి. జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఏదీ వేయలేదు. మీరు చూడొచ్చు ఎంత మిల్కీ మిల్కీ అండ్ ఆ ఫ్రై రోస్ట్ చేసిన సేమియా ఎంత జ్యూసీ క్రీమీ టెక్స్చర్ ఎంత బాగుంది. చిన్నపిల్లలకి ఇవ్వాలి, వద్దనకుండా తినేస్తారు. చిన్నపిల్లలు మాత్రమేనా, పెద్దవాళ్ళు కూడా అస్సలు కంట్రోల్ చేసుకోలేరు, అంత టేస్టీ స్వీట్గా ఉంటుందండి. సో స్వీట్స్లో first recipe and star recipe and మన అమ్మమ్మలు నానమ్మలు ఎంతో ప్రేమగా మన కోసం ప్రిపేర్ చేసే సేమియా రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. చివరి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks. And please like, share and subscribe to Sharanya vlogs.